లాయర్ సత్య తన కన్న తల్లి చూడకుండా అవని ఫోటోని దాస్తూ ఉంటాడు. ఆ ఫోటోని నేను ఎప్పుడో చూసేశానురా, నీ బీరువాలో, నీ పర్సులో, ఇంకా నీ మనసులో. ఆ అమ్మాయి అచ్చం దేవతలా ఉంది. గుళ్ళో దేవత ఎలా ఉంటుందో అలాగే ఉంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయే నా ఇంటి కోడలుగా రావాలి అని చెప్పి లాయర్ సత్య తల్లి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అమ్మా, అవని నా కాలేజీలో క్లాస్మేట్, నన్ను జస్ట్ ఫ్రెండ్లా మాత్రమే ట్రీట్ చేస్తుంది. నేను మాత్రం అవనిని ప్రేమిస్తున్నాను. అవని చూడటానికి ట్రెడిషనల్లా ఉన్నా కూడా అన్యాయం జరుగుతుందంటే అసలు ఒప్పుకోదు. అన్యాయం జరుగుతున్న చోట అపరకాల్లా మారుతుంది. నేను లాయర్ అయిన కొత్తలో ఏం జరిగిందంటే అని సత్య ఆ రోజు కోర్టులో జరిగిందంతా కూడా తన కన్న తల్లి ప్రభావతికి చెప్తూ ఉంటాడు. మినిస్టర్ కొడుకు అతని ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక అమ్మాయిని మానభంగం చేసి పలుకుబడి ఉందని చెప్పేసి లాయర్లను జడ్జిని మేనేజ్ చేసి, నా కొడుకు మంచివాడు, ఎలాంటి తప్పు చేయలేదు, అతని ఫ్రెండ్స్ కూడా చాలా మంచివాళ్ళు, ఆ అమ్మాయిని అసలు మానభంగమే చేయలేదు, ఆ అమ్మాయి మాత్రం మానభంగం చేసినట్టు సోషల్ మీడియాలో అందరికీ తెలిసేలా చేసింది, మా పరువు పోగొట్టినందుకు ఆ అమ్మాయికి శిక్ష పడాలి అని చెప్పి జడ్జి గారి ముందు చెప్తూ ఉంటారు. అవును జడ్జి గారు, నా క్లయింట్ ఎలాంటి తప్పు చేయలేదు. మినిస్టర్ పదవిలో ఉన్నాడని చెప్పి మినిస్టర్ ఇంటికి కోడలు కావటం కోసం ఈ అమ్మాయి మానభంగం అనే పేరు పెట్టుకొని తన జీవితాన్ని, తన పరువుని రోడ్డు మీద పెట్టుకుంది. ఇలాంటి ఈ అమ్మాయికి శిక్ష పడాలి అని చెప్పి మినిస్టర్ తరపున లాయర్ చెప్తూ ఉంటే అప్పుడు సత్య కోపంగా లేచి, మిలాట్, డబ్బు కోసం ఏ ఆడపిల్ల తన జీవితాన్ని బజార్ను పడేసుకోవాలని చూడదు. ఈ లాయర్ గారు అనవసరంగా ఆడపిల్లపై కేసులు బనాయించాలని చూస్తున్నారు అని చెప్పి లాయర్ సత్య చెప్తూ ఉంటాడు. జడ్జి గారు, ఈ సత్యకు ఇదే మొదటి కేసు, అందుకే ఆవేశంతో విర్రవీగిపోతున్నాడు. ఏవైనా ఆరోపణలు చేసినప్పుడు బలమైన సాక్ష్యాలు ఉండాలి కదా, అలాంటి సాక్ష్యాలు ఏమైనా ఆ సత్య దగ్గర ఉన్నాయేమో కనుక్కోండి అని చెప్పి లాయర్ జడ్జికి చెప్తూ ఉంటారు. అవును సత్య, ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు బలమైన సాక్ష్యాలు ఉండాలి. మినిస్టర్ కొడుకు విక్కీ ఆ అమ్మాయిని మానభంగం చేశాడు అనటానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక లాయర్ సత్య బోనులో ఉన్న అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నేరం చేసిన వాడికి శిక్ష పడాలంటే తప్పకుండా సాక్ష్యాలు ఆధారాలు కావాలి. ఆ విక్కీ నీ పైన మానభంగం చేశాడు అనటానికి ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా అని చెప్పి లాయర్ సత్య ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి తలదించుకుంటుంది. లాయర్ సత్య సాక్ష్యాలు ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే సాక్ష్యాలు ఆధారాలు లేవు సార్ అని చెప్పి లాయర్ సత్య చెప్తూ ఉంటాడు. సాక్ష్యాలు ఆధారాలు లేకపోవడం వల్ల మినిస్టర్ కొడుకు విక్కీ ఆ అమ్మాయి ఎలాంటి మానభంగం చేయలేదని, ఆ అమ్మాయి మినిస్టర్ ఇంటికి కోడలు కావటం కోసం ఇదంతా స్కెచ్ వేసిందని ఆరోపిస్తూ ఈ కేసును కొట్టివేయటం జరుగుతుంది అని జడ్జి గారు అనౌన్స్ చేస్తూ ఉంటే అప్పుడే అవని కోర్టులోకి ఎంట్రీ అయ్యి ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి జడ్జి గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మినిస్టర్ కొడుకు విక్కీ, మినిస్టర్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. సాక్ష్యాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఇంటికి ఈ విక్కీ అతని ఫ్రెండ్స్ వెళ్ళి ఆ అమ్మాయిని మానభంగం చేశారు అనటానికి సాక్ష్యాలు ఉన్నాయి. ఈ సాక్ష్యాలను తారుమారు చేయటం కోసం మినిస్టర్ ఎంతో కష్టపడ్డాడు. కానీ నాకున్న పరపతితో నేను ప్రయత్నించి సాక్ష్యాలు ఆధారాలు తీసుకొచ్చాను. ఈ పెన్ డ్రైవ్లో సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి చూడండి జడ్జి గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. లాయర్ సత్య గారు దీన్ని జడ్జి గారికి ప్రొడ్యూస్ చేయండి అని అవని చెప్పడంతో లాయర్ సత్య పెన్ డ్రైవ్ని జడ్జి గారికి ఇస్తారు. జడ్జి గారు పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి పెట్టి కోర్టులో ఉన్న వాళ్ళందరికీ కూడా కనపడేలా చూపిస్తూ ఉంటారు. ఇక మినిస్టర్ కొడుకు విక్కీ అతని ఫ్రెండ్స్ ఒకరోజు బోనులో ఉన్న అమ్మాయి ఇంటికి వెళ్తారు. ఆ అమ్మాయిని మానభంగం చేసి సంతోషంతో బయటికి వస్తూ ఉంటారు. ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. మినిస్టర్ కొడుకు విక్కీ ఆ అమ్మాయిని మానభంగం చేసినట్టు ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మానభంగం అనేది అనైతికం కాబట్టి విక్కీకి ఏడు సంవత్సరాలు కారాగార శిక్ష విధించడం అయింది అని చెప్పి జడ్జి గారు కోర్టులో అనౌన్స్ ఇస్తారు. Thank you judge గారు అని చెప్పి లాయర్ సత్య చెప్తూ ఉంటాడు. ఇక కోర్టులో నుంచి అవని లాయర్ బయటికి వస్తారు. అవని నువ్వు సూపర్, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చి ఆ అమ్మాయికి ఎలాంటి శిక్ష పడకుండా నేరస్తులకి శిక్ష పడేలా చేశావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు లాయర్ అయ్యావని, నువ్వు వాదిస్తున్న కేసు మొదటిదని తెలిసి నీ తరపున నేను ఎంక్వైరీ మొదలు పెట్టాను సత్య, నీ స్నేహితురాలుగా ఎప్పుడూ నీకు తోడు ఉంటాను సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. Thank you thank you so much Avani అని చెప్పి లాయర్ సత్య చెప్తూ ఉంటే అప్పుడే విక్కీని తీసుకొని పోలీస్ వాళ్ళు వస్తూ ఉంటారు. విక్కీ పక్కనే మినిస్టర్ కూడా ఉంటాడు. నా కొడుక్కి శిక్ష వేపించావని తెగ సంతోషపడిపోతున్నారు కదా, మీ స్నేహితులిద్దరి సంగతి రేపు పేపర్లో వస్తుంది. మినిస్టర్ కొడుకు విక్కీకి శిక్ష వేపించిన అవని లాయర్ సత్య లారీ గుద్ది చనిపోయారు అనే ఫ్లాష్ న్యూస్ వస్తుంది అని చెప్పి మినిస్టర్ చెప్తూ ఉంటాడు. అవునా, ఈరోజు పేపర్లో ఏం ప్రకటన వస్తుందో తెలుసా? మినిస్టరు అతని కొడుకు లాయర్ సత్యని అవన్ని చంపాలని చూశారు అనే ఫ్లాష్ న్యూస్ వస్తుంది, దాంతో నీ మని మినిస్టర్ పదవి పోతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏయ్ మా నాన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని విక్కీ అంటూ ఉంటాడు. చంపేస్తాను ఆడవాళ్ళ మీదకి వచ్చావంటే అని చెప్పి అవని విక్కీపై విరుచుకు పడుతుంది. పోలీస్ వాళ్ళు విక్కీ వెనకే ఉండి విక్కీని పక్కకి లాగుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా లాయర్ సత్య తన కన్న తల్లి ప్రభావతికి ఆ రోజు కోర్టులో ఇదేనమ్మా జరిగింది అని చెప్పి చెప్తూ ఉంటే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అవనినే నా కోడలు కావాలి, పెళ్లి చూపులు, నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ ఇలాంటివి ఏం లేవు, డైరెక్ట్గా పెళ్ళే, నా ఇంటికి అవనిని కోడలుగా తీసుకురావటమే నాకు కావాలి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటే నేను కూడా ఆ రోజు కోసమే చూస్తున్నానమ్మా అని చెప్పి లాయర్ సత్య తన కన్న తల్లి ప్రభావతికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి తన మనవరాలతో కలిసి పూజా మందిరంలోకి వెళ్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా పూజా మందిరం బయటే నుంచొని చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అక్షయ ఇద్దరు కలిసి అన్నపూర్ణాదేవికి పూజ చేస్తూ ఉంటారు. ఇక వేదవతి అమ్మవారికి పాట పాడుతూ అన్నపూర్ణాదేవికి పూజ చేస్తూ ఉంటే అక్షయ వేదవతి పక్కనే కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక తరువాత వేదవతి అమ్మవారికి పూజ చేసి హారతిచ్చి అక్షయ్ కూడా హారతిస్తుంది. పద అమ్మ, అందరికీ హారతిద్దాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ హారతి ప్లేట్ తీసుకొని బయటికి వెళ్ళి అందరూ హారతి తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక నిహారిక, కృష్ణ, శౌర్య, లావణ్య, రాధాకృష్ణ మాత్రం అక్షయ్ వైపు కోపంగా చూస్తూ హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక లావణ్య వల అన్నయ్య కొడుకు చింటూ అత్త what is this హారతి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దీనివల్ల నేను ఏం సంస్కృతిని నేర్చుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు లేరా వదిలే అని లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం లేదు అన్నావంటే దాని గురించి ఏదో తెలుసుకోవాల్సిందే అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.